ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి బీమా సదుపాయం అందాలని చెప్పి PawanKalyan గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఆపద సమయంలో కష్టంలో ఎంత ఉపయోగపడుతుందంటే ఇక్కడున్న మా అందరికీ తెలుసు. రిసీవ్ చేసుకున్నటువంటి ఈ యొక్క సహాయాన్ని అందుకున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. జనసేన అందించిన బీమా వివరాలు: చనిపోయిన జనసైనికులు వీర మహిళలు 893 మంది, అందించిన బీమా మొత్తం 44 కోట్ల 65 లక్షలు. అలాగే యాక్సిడెంట్ కేసుల్లో లబ్ధి పొందిన వాళ్ళు 533, ఆ లబ్ధిని అందుకున్నటువంటి వాళ్ళు అందుకున్నటువంటి మొత్తం 2,08,61,424 రూపాయలు. మొత్తం ఇన్సూరెన్స్ విలువ 46,73,61,424. జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన ప్రతి కార్యకర్తల గుండెల్లో ఉంటారు. ప్రతి కార్యకర్త కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి PawanKalyan అంటే PawanKalyan గారు కాదు, ప్రతి ఒక్కళ్ళలోనూ ఇక్కడ ఉన్న మా అందరిలోనూ PawanKalyan గారి స్పిరిట్ ఉంది. మేమందరం కూడా మీకు అందరికీ ఎప్పుడు అండగా ఉంటాం. ఆ సాయశక్తులా ఆ ప్రాబ్లమ్స్ ఏంటో తీర్చడానికి, పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం.